నేను పలాస శాసనసభ్యురాలు దీక్ష ప్రతి చేతికి పని, ప్రతి చేనుకి నీరు, ప్రతి చేతికి పని అనేది పలాస శాసనసభ్యురాలు గారి దీక్ష. అందులో భాగంగా సూర్యతేజ కళాశాల యాజమాన్యం వారు ఈరోజు ఈ జాబ్ మేళా నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది. మీ అందరికి కూడాను, అంటే నేను ఎక్కువసేపు మాట్లాడే ఉద్దేశం లేదు. గత జాబ్ మేళాలు చూసుకుంటే 15,000 ఇస్తున్నారు, 12,000 ఇస్తున్నారు, ఎక్కువ మంది జాయిన్ కాలేదు అనేటువంటి అభిప్రాయం ఒకటి చెప్తా ఉన్నారు. డిఆర్డిఏ వాళ్ళు గతంలో జాబ్ మేళా నిర్వహించినప్పుడు ఇలాంటి ఫీడ్బ్యాక్ ఉంది. మీ అందరికీ సూచన ఏంటంటే, మీరు అవకాశం ఉంటే, మీకు ఎక్స్పీరియన్స్ రావాలి అని అనుకుంటే, ఇంట్లో అవసరాలు తీరాలి అని అనుకుంటే, ఇబ్బందులు లేకపోతే ఉద్యోగానికి ముందు ఏ ఉద్యోగం అయినా కానీ మీకు ఇబ్బంది లేని ఉద్యోగాల్లోకి ముందు మీరు వెళ్ళి జాయిన్ అయితే ఒక్కసారి మీకు ఎక్స్పీరియన్స్ వచ్చి నలుగురితోటి సమాజంలో మాట్లాడగలిగే చొరవ, తెలివితేటలు ఉన్నాయంటే పై స్థానాలకి ఎదుగుతారు. అది మీరు దృష్టిలో పెట్టుకోండి. నేను 500 మందికి ప్రతి నెల జీతాలు ఇస్తున్నటువంటి సంస్థలు నడుపుతున్నాను. ప్రతి ఒక్కరికి ఎలాగ మిమ్మల్ని అందరినీ ముందుకు వెళ్ళాలి. నాతో పాటు గత 28 సంవత్సరాలుగా పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు. క్రమశిక్షణ లేక 3 నెలల్లోనే ఆగిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మీరు క్రమశిక్షణతోటి కాస్త ముందు ఎక్కడో చోట దన్ను దొరికింది కదా అని ముందుకు వెళ్తే మీరు ఉద్యోగాల్లో ముందుకు వెళ్ళగలుగుతారు. ప్రతిదీ ప్రభుత్వ ఉద్యోగమే రావాలి అని అనుకుంటే అది అయ్యే పని కాదు. కాకపోతే మీరు ఇది ఉద్యోగం చేస్తూ ఇంట్లో వాళ్ళకి అండగా ఉంటూ, అదేవిధంగా మీ పెళ్ళిళ్ళు చేయడానికి కూడాను, పెళ్ళిళ్ళు అవడానికి కూడాను ఇది ఒక మంచి అవకాశంగా ఉంటుంది. అందువల్ల మీ అందరు కూడాను ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి ఈ ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళు కూడాను, మీరు సాయంకాలానికి అసలు ఎంతమందికి ఇవ్వగలిగారు, ఎంతమంది హాజరయ్యారు, ఎంతమందికి ఇవ్వగలిగారు అని అంటే దీన్ని ఇంకా బెటర్గా మనం చేయడానికి మనం ప్లాన్ చేద్దాం. గంటలు గంటలు మాట్లాడటానికి రాజకీయ సమావేశం కాదు. మీ అందరికీ మంచి భవిష్యత్తు ఉండాలి. ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత కూడా మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే పలాస శాసనసభ్యుల కార్యాలయంలో మీ తాలూకా ఏదైనా ఇబ్బందులు ఉంటే కూడా తెలియజేస్తే మా వంతు సహకారము అందిస్తాము. ఈ కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసినందుకు కళాశాల యాజమాన్యంకి, అలాగే AP skill development కార్పొరేషన్కి కూడాను ప్రత్యేక